ఇప్పుడు మనం బాన్సువాడలోని మల్టీ జనరేషన్ పార్క్ చూడబోతున్నాము. ఇది వచ్చేసి మనకు బస్ స్టాండ్ నుంచి నిజామాబాద్ వెళ్తూ ఉంటే రైట్ సైడ్లో ఉంటుంది, ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
ఏ జూమ్ రావట్లేదు.
ఇది మనకు బయట ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. మేము లైటింగ్లో సాయంత్రం తీసాము 7 o'clock టైంలో. బయట మనకి ఇట్లా గడ్డితోనే రౌండ్గా ఉంటుంది. లైటింగ్ బాగుంది బయట. మనకు ముందు పికాక్ పైన పికాక్ నెమలి గుర్తుండి కింద మల్టీ జనరేషన్ పార్క్ అని ఉంటుంది. బయట వచ్చేసి ఇట్లా లైటింగ్ బాగుంది. మనకు లోన్ వచ్చేసి ఇట్లా చెట్టాకారంలో మనకు మొత్తం లైటింగ్ ఉంది. అదే కాకుండా మనకు మొత్తం పచ్చగడ్డి చుట్టూ అక్కడ నడవడానికి ఉంటుంది. ఇట్లా లవ్ సింబల్స్, ఈ లవ్ సింబల్స్ దగ్గర మనం ఫోటోలు దిగచ్చు. గొడుగు ఆకారం గొడుగు ఉంది కదా, అక్కడ మనం గొడుగు ఉన్న తావులో మనం ఫొటోస్ కానీ కూర్చోవచ్చు. అక్కడ వెళ్ళి కొద్దిగా రెస్ట్ కూడా తీసుకోవచ్చు. మేము నైట్ టైంలో ఏంటంటే లైటింగ్లో బాగుంటుందని మనం నైట్ టైంలో తీయడం జరిగింది.
అంతా నీట్గా మెల్ల
చూసాం కదా, ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి ఇలా ఉంది.
ఇక్కడ దిగుతా అది.
అంతే ముందుకు వెళ్తూ ఉంటే మనకు గొడుగు, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఇక్కడ గొడుగు ఉంటుంది.
ఇక్కడ కూర్చొని దిగుతా.
టీ షేప్లో ఇవన్నీ వచ్చేసి టీ షేప్లో కూర్చోవడానికి కానీ
ఫోటో దిగుతా ఆడ కూర్చొని
ఇట్లా టీ షేప్లో ఉన్నాయన్నమాట మనకు.
ఆ మధ్యలో.
ఇక్కడ ఇసుక వచ్చేసి రకరకాల ఇసుకలు మొత్తం 4-5 కలర్ల ఇసుకలు కింద వేయడం జరిగింది పార్క్లో.
ఇది ఒకటి కాల్ చేయి. ఆన్ ఉండు.
చూడడానికి చాలా బాగుంది పార్క్. గడ్డి ఉంది. మనం టీ ఆకారంలో ఉందన్నాం కదా, అక్కడికి వెళ్తున్నాం ఒకసారి చూడడానికి.
అరే ఒక పని చెప్పు.
బాగుంది లైటింగ్తోనే. తర్వాత మనకు లైటింగ్తో చాలా బాగుంది. యాక్చువల్లీ లైట్ ముందు కూడా వెళ్ళాము, కాకపోతే లైట్ అయినాక వీడియో పెట్టాము. అక్కడ మనకు చెట్లు, చిన్న చిన్న చెట్లు, గడ్డి చాలా బాగా పెంచారు పార్క్లో. మనం అప్పుడప్పుడు వెళ్ళడానికి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం అట్లా సరదాగా వెళ్ళడానికి బాగుంటుంది. మనకు అట్లనే ముందుకు వెళ్తూ ఉంటే ఇదంతా కనబడుతుంది. ఇక్కడ మనకు బుద్ధ విగ్రహం ఉంది. గౌతమ్ బుద్ధుని నా మధ్యలో వచ్చేసి మనకు ఇట్లా గౌతమ్ బుద్ధుని విగ్రహం మధ్యలో ఉంది. చూడ చాలా బాగుంది ఇది. మనకి పువ్వు షేప్ దాంట్లో పెట్టారు, చాలా బాగుంది. చూసాం కదా బుద్ధుని విగ్రహం. అంతే ముందుకెళ్తున్నాం మనం. ఇక్కడ పైన ఇట్లా పట్టుకొని చిన్నపిల్లలకి ఊగడానికి అట్లా ఉంది. ఇవి పోల్స్ షేప్ బాగుంది. ముందుకు వెళ్తా ఉంటే ఇట్లా కనబడుతుంది అన్నమాట మనకి మొత్తం లైటింగ్తోని. చిన్నపిల్లలు జారేది ఆడుకునేది కూడా ఉంది ఇక్కడ. మనం చూస్తున్నాం కదా, చిన్నపిల్లలు జారుడు ఆడుకోవచ్చు. ఒక పక్క నుంచి ఎక్కి ఒక పక్క నుంచి ఎక్కి ఒక పక్క నుంచి జారొచ్చు.
అక్కడక్కడ మంచి గడ్డి కూడా గ్రాస్ బాగా ఉంది. చూడ్డానికి లుకింగ్ బాగుంది. ఇక్కడ మనం కూర్చోవడానికి ఇక్కడ చుట్టూ మనకు వచ్చేసి అరుగులు ఉన్నాయి. ఇక్కడ కూర్చోవచ్చు లోన. ఎవరైనా వెళ్ళిన వాళ్ళు అక్కడ కూర్చోవచ్చు. మళ్ళీ బయటకు వచ్చాం మనం. బయటకు వచ్చి చూస్తే అక్కడక్కడ టైల్స్ టైప్ కూడా ఉంది, బాగుంది.
ఇది చూసేద్దాం, ఫోటో తీస్తా.
ఇక్కడ మనం ముందు చూస్తున్నాం కదా, ఇక్కడ యోగాసనాలు వేసినట్టు ప్రతి చిన్న చిన్న మనకు వైట్ కలర్లో తెల్ల కలర్లో ఇలా కనబడతాయి మనం ముందుకు వస్తే. ఇక్కడ బాతులు ఉన్నాయి చూడండి, బాతాకారంలో పెద్ద పెద్ద చూడడానికి చాలా బాగుంది. రెండు ఉన్నాయి బాతులు, బాతి విగ్రహాలు ఉన్నాయి కదా మనకు చూడడానికి. ఇక్కడ కూర్చోవచ్చు, దాదాపు 6-7 ఉన్నాయి. అందులో మనం కూర్చోవచ్చు. అట్లా దాంట్లో కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు, బాగుంది. ట్రీ ఉంది కదా, ఇలా ఈ చెట్టు వచ్చేసి మొత్తం చుట్టూ లైటింగ్స్ ఉంది, బాగుంది చూడడానికి. నైట్ టైంలో స్పెషల్గా ఏంటంటే లైటింగ్ బాగుంటుందని చూపించడం జరిగింది. ఇక్కడ I love you Banswada అని ఉంది. అక్కడ ఫోటోలు కానీ చాలామంది ఫోటోలు దిగారు, బాగుంది. ఫోటోలు కూడా దిగొచ్చు అక్కడ. I love you Banswada అని ఉంది కదా, అక్కడ లైటింగ్ బాగుంది. పార్క్ వచ్చేసి మన బాన్సువాడలో అప్పుడప్పుడు వెళ్ళడానికి, ఏదైనా సరదాగా వెళ్ళడానికి చాలా బాగుంది park. I love you Banswada అని ఉంది. అక్కడ ఫోటోలు కూడా దిగొచ్చు మనము. ఇక్కడ ముందుకు వస్తే ఎక్సర్సైజ్ చేసుకోవడానికి అని ఇట్లా మనకు ఎక్సర్సైజ్ చేయడానికి మామూలుగా కొన్ని ఉన్నాయి, చేసుకోవచ్చు కావాలంటే. దీని ఎంట్రీ టికెట్ వచ్చేసి 10 రూపీస్ ఉంటుంది మనకి. ఎంట్రీ టికెట్ 10 రూపీస్ ఉంది. అదే కాకుండా ఇక్కడ అక్కడక్కడ కూర్చోవడానికి టేబుల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ కట్టె చెక్కతో చేయబడిన టేబుల్స్. ఇక్కడ చిన్న హోటల్ లాగా ఉంది కానీ అది క్లోజ్ అయ్యింది. మనం చిన్నది ఒకటి టీ షాప్ లాగా అక్కడ ఉంది కదా, కనబడుతుంది కదా అది. కదా ప్రజెంట్ అయితే అది క్లోజ్ చేసి ఉంది, తెరిచి లేదు, మూసేసి ఉంది. అక్కడక్కడ కట్టే టేబుల్స్ చైర్లు ఉన్నాయి, బాగుంది చూడడానికి అయితే చాలా బాగున్నాయి టేబుల్స్.